హాయ్ ఫ్రెండ్స్, నాకైతే ఈ పిక్కెలు చూస్తుంటే ఒక పాట గుర్తొచ్చిందండి, అనుభవించు రాజా అన్నట్టు. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో సేనని నేనైతే చేస్తాను కానీ ఫ్రెండ్స్ నేను తినలేను, ఎందుకంటే నాకు సీ ఫుడ్ పడదు. అంటే ఫస్ట్లో పడేదిలేండి, మధ్యలో చికెన్ పాక్స్ వచ్చింది, పత్యం సత్యం లేకుండా తిని సత్యము, అందుకని చెప్పేసి సీ ఫుడ్ పడట్లేదు. ఫైనలీ ఇదిగో చూసేయండి, టైగర్ రొయ్యతో పిక్కిలు పెడుతున్నానండి. ఇదైతే పప్పు, ఉప్పు, పసుపు, కారం, ధనియా పొడి, జీలకర్ర, చెక్క, లవంగం అండ్ మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి ప్రిపేర్ చేసిన పొడి అండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అదిగోండి, సగం అయితే ఉడకబెట్టాను, సగం అయితే ఫ్రై అవుతున్నాయి. ఫైనల్లీ దీంట్లో కలుపుదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, వెరైటీగా పచ్చడి అన్నీ చేశాను కానీ ఫ్రెండ్స్ నిమ్మకాయలు మర్చిపోని ఎప్పుడు గుర్తొచ్చిందంటే అంతా వేసి.